మీరు మీ జీవితంలో అన్ని దుఃఖాలనే చూస్తున్నారా? మీ జీవితంలో ఎదగలేకపోతున్నారా? మీరు అనుకున్నది మీకు జరగటం లేదా? ఉద్యోగ వ్యాపారంలో అన్ని నష్టాలే చూస్తున్నారా? అలాగే వైవాహిక జీవితంలో మీరు సతమతమవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఈ ఉపాయాలను పాటిస్తే, ఈ నియమాలను అనుసరిస్తే మీరు మీ జీవితంలో మార్పుని చూస్తారు. అలాగే అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ముందుగా మనం మకర రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈ మకర రాశి వారు వీరు శనిదేవునికి ప్రతి శనివారం పూజించాలి. అలాగే ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెను అర్పించాలి. అలాగే ఎవరికైనా అవసరమున్న వారికి చెప్పులను దానం చేయాలి. ఈ విధంగా చేసిన శనిదేవుడు ప్రసన్నుడై వీరికి అదృష్టాన్ని చేకూరుస్తాడు. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే వీరు శనివారం నాడు నల్ల నువ్వులు మరియు మినుములు దానం చేయాలి. ఈ విధంగా చేసిన వీరికి అదృష్టం చేకూరుతుంది. ఇక మీనరాశి వారు వీరు ప్రతి సోమవారం శివునికి నీళ్లతో అభిషేకం చేయండి. అలాగే బిల్వదళాలను అర్పించండి. ఈ విధంగా అర్పించిన శివుడు ప్రసన్నుడై మీ కోరికలు నెరవేరుస్తాడు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకొనుటకు నా ఈ నంబర్ను సంప్రదించండి. ధన్యవాదాలు.